ఎన్నారై ఆనంద్ నగర్ కాలనీ ఆడపడుచులందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా వేడుక ఘనంగా ముగిసింది. ఈ వేడుక ఘనంగా ముగియడానికి ముఖ్యంగా మా మహిళా సోదరి మనులందరూ ఇంత లేట్ అయినా ప్రతి ఒక్కరూ కుటుంబ సమేతంగా వచ్చి ఈ ఈవెంట్లో పాల్గొన్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా అమ్మవారు ఆదిశక్తి అనడానికి ఇదొక నిదర్శనం. ఇన్ని రోజులు కురుస్తున్న వర్షం ఈరోజు కురవకపోవడమే అమ్మవారి అనుగ్రహం అనుకుంటున్నాము. అలాగే అమ్మవారి అనుగ్రహం మా కాలనీ డెవలప్మెంట్లో కూడా ఉండాలని, ఈ దసరా నుంచి మా కాలనీ యొక్క దశ మారిపోవాలని, దశ దిశ మారిపోవాలని కోరుకుంటున్నాను. కాలనీలో కొన్ని పెండింగ్లు ఉన్న వర్కులు కూడా తొందరగా అనుకూలమైన వాతావరణంలో సజావుగా సాగాలని, మున్ముందు కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టబోతున్నాం కమిటీ, దానికి కూడా అమ్మవారి అనుగ్రహం ఉండాలని, ఆ ఆదిశక్తి మాపై కరుణా కటాక్షాలు కురిపించాలని కోరుకుంటున్నాం. ఈ వేడుకలో ఇంత రాత్రైనా ప్రతి ఒక్కళ్ళు కదిలి వచ్చి ఇప్పటి వరకు వెయిట్ చేసి ఉన్నందుకు కమిటీ మీద ఒక నమ్మకంతో, ఈ కమిటీ వచ్చినప్పటి నుంచి ఏ ఈవెంట్ అయినా చాలా సక్సెస్ఫుల్గా చేస్తారని ఒక నమ్మకంతో కదిలి వస్తున్న ప్రతి ఒక్కరికి నా ప్రత్యేక ధన్యవాదాలు. ఎస్పెషల్గా చెప్పాలంటే మాది ఎక్స్ట్రీమ్ కమిటీ, తప్పకుండా అనుకున్నవి అనుకున్నట్టుగా సాధించే కమిటీ. ఇట్లాంటి కమిటీ కాలనీ మళ్ళీ భవిష్యత్తులో కూడా ఉండదని చెప్పడానికి నేను గర్వపడుతున్నాను. ఎందుకంటే ఐదుగురం కూడా చాలా కష్టపడి చాలా ప్లానింగ్గా అందరం కూడా ఐకమత్యంతో ఈవెంట్ కానీ ఇంకా ఏదైనా డెవలప్మెంట్ విషయాల్లో కానీ ప్రతి ఒక్క విషయంలో కూడా మేము మాట్లాడుతుంటాం, మేము ఇది చేస్తుంటాం. కాబట్టి అమ్మవారి అనుగ్రహం మా కాలనీ డెవలప్మెంట్లో కానీ, మాకు ఇంకా దినదిన అభివృద్ధిలో కానీ, కాలనీ వాసులపైన కానీ అందరిపైన ఉండాలని, ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో నిండు నూరేళ్లు ఆయురారోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా దుర్గాదేవిని కొలుసుకుంటూ thank you అమ్మ. మీ వచ్చిన ఈ వేడుకలో పాలు పంచుకున్న ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you, thank you so much.
చెల్లెలకి అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. సో మేం గత 9 రోజుల నుంచి కూడా ఇది బతుకమ్మ పండుగ చాలా కోలాహలంగా మా ఎన్నారై ఆనంద్ నగర్ కాలనీ అందరం జరుపుకుంటున్నాము. ఈరోజు చూడండి, అందరం చక్కగా అమ్మవారిలాగా రెడీ అయిపోయి చక్కగా సద్దుల బతుకమ్మ రోజు చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాము. గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఈ ఎన్నారై ఆనంద్ నగర్ కాలనీలో మేము సెలబ్రేట్ చేసుకుంటున్నాము. కానీ ఈ రోజు జరిగినటువంటి ఇంత చక్కటి సందడి ఎప్పుడూ లేదు. బసవరాజ్ సార్ చాలా బాగా సెలబ్రేట్ మాకందరికీ చాలా బాగా అక్కలు చెల్లెలాగా చూసుకుంటూ చక్కగా ఇంత మంచి అసలు తగ్గట్లేదు మేము. సో ఒకసారి చూడండి, అందరం చక్కగా అమ్మవార్లు ఎలాగా రెడీ అయిపోయాము. చాలా బాగా ఒక పుట్టింటికి వచ్చి పండగ చేసుకున్నంత చక్కగా అనిపిస్తోంది మాకు. చాలా హ్యాపీగా ఉంది ఈరోజు అందరితో సెలబ్రేట్ చేసుకోవడము. Thank you so much. Happy Bathukamma.
ఓకే, చెప్పండి.
నమస్తే అందరికీ, ఎన్ఆర్ఐ కాలనీ వాసులందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. అసలు బతుకమ్మ పండగ అనేది ఎలా వచ్చిందంటే, ఫస్ట్ మన వరంగల్ జిల్లా పర్వతగిరి మండలంలో రోగాలు వచ్చి మనుషులకి ఇబ్బంది కలుగుతుంటే ప్రకృతి కోసము పూలను తీసుకొచ్చి అమ్మ బతుకుని అమ్మ బ్రతికించమ్మ అని అనడంతో బతుకమ్మ అనే పదం వచ్చింది. అప్పటి నుంచి మనం ప్రతి ఏటా మన దసరాకి ముందు ప్రతి 9 రోజులు బతుకమ్మ పండగ జరుపుకుంటాము. సో అప్పటి నుంచి బతుకమ్మ పండగ అనే పేరుతో మనం 9 రోజుల బతుకమ్మని మనం చేసుకుంటాము. ఈ అవకాశం ఇచ్చిన
సో ఇక్కడ ఎట్లా ఉంది ఆనంద కాలనీ, ఎట్లా అనిపిస్తుంది ఈరోజు జరిగిన ప్రోగ్రామ్ మీకు ఎట్లా అనిపిస్తుంది?
మన ప్రెసిడెంట్ గారికి చాలా కోలాహలంగా చేసుకున్నాము. ఎప్పుడు మాకు ప్రోత్సహించే మా బాగా డాన్స్ బసవరాజ్ సారు తగ్గేదే లేదంటూ మాకు ఎప్పుడు ఎంకరేజ్ ఇస్తూ మహిళలందరికీ ఎప్పుడు ప్రోత్సాహం ఇస్తూ ముందు నుంచి నడిపిస్తూ ఈ ప్రోగ్రామ్ని, ఈ బతుకమ్మ పండుగని చాలా మంచిగా మేము జరుపుకునేటట్లు ఆర్గనైజ్ చేసిన మన బసవరాజ్ సార్కి thank you so much. ఇంకోసారి బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు.
Thank you. NRI Anand Nagar colony వాసులందరికీ ముందుగా సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరము మేము సద్దుల బతుకమ్మ అనేది చాలా ఘనంగా జరుపుకుంటున్నాము. అలాగే ఈ సంవత్సరం కూడా చాలా ఘనంగా జరుపుకోవడం జరిగింది. అలాగే మా కాలనీలో ఏ కల్చరల్ ప్రోగ్రామ్ అయినా కండక్ట్ చేసే మా బసవరాజ్ సార్ గారికి చాలా thank you చెప్పుకుంటున్నాము మా లేడీస్ తరపు నుండి. ఎందుకంటే ఆయన ఉండి మా అందరినీ ప్రోత్సహించడం వల్లనే మేము ఈ సందడి అనేది ఇంత మంచిగా ఉల్లాసంగా ఎటువంటి డిస్టర్బెన్స్ అనేది లేకుండా పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా బాగా చేసుకున్నాము. సో ఎవ్రీ ఇయర్ కూడా ఇలాగే మేము ఇంకింతలా ఎక్కువగా చేసుకోవాలి, అదే నేను కోరుకుంటున్నాను. మరొకసారి మా ప్రెసిడెంట్ గారికి మేము thank you చెప్పుకుంటున్నాము. ఆయన లేకపోతే ఈ సందడి అనేది ఉండేది కాదు. సో అందరికీ, మహిళలందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. Thank you.
అందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు.
నేను పట్టుకుంటాను కింది పెట్టండి. ఓకేనా? ఓకే, కింది
మా ఎన్ఆర్ఐ కాలనీ నుంచి మేము పెద్దలందరం మాట్లాడుతున్నాం. ఇక్కడ లేడీస్ గ్రూపులంతా సద్దుల బతుకమ్మ గురించి అందరికీ శుభాకాంక్షలు. పెద్ద బతుకమ్మ అంటే వైభోగంగా చేస్తుంటాము. ఏదైనా మా ఎన్ఆర్ఐ కాలనీలో చాలా బాగుంటుంది. శ్రీరామనవమి కానీ, వినాయక చవితి కానీ, బతుకమ్మ కానీ ఏదైనా అందరూ కలిసికట్టుగా చేస్తూ ఉంటాము.
సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. మేము ఎన్ఆర్ఐ కాలనీ వాసులందరం కలిసి గత ఏడాదిలాగే ఈ సంవత్సరం కూడా సద్దుల బతుకమ్మను మా ప్రెసిడెంట్ బసవరాజు గారి ఆధ్వర్యంలో ఎంతో ఘనంగా జరుపుకున్నాము. అందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు.
అందరికీ నమస్తే. ముఖ్యంగా మా కాలనీ పెద్దలు మరియు మహిళలందరికీ మరొకసారి నమస్సుమాలు తెలియజేస్తూ, అందరూ కలిసికట్టుగా ఈ యొక్క పండుగను ఇంత ఘన విధంగా చేసిన మహిళలకు మరియు మా కాలనీ వాసులకు మరియు ప్రత్యేకంగా మా కాలనీ అధ్యక్షుని కూడా మేము నమస్తే చెప్తున్నాం. అందరి తరఫున, కమిటీ తరఫున మా కమిటీ సభ్యులందరికీ కూడా నమస్తే చెప్తున్నాము. ఇంత ఘనంగా ఈ కార్యక్రమం మీ చుట్టుపక్కల కాలనీలో కూడా ఎక్కడ కాలేదు. మా కాలనీ ఎన్ఆర్ఐ కాలనీ చాలా బాగుంది. మరొకసారి అందరికీ నమస్తే చెప్తూ thank you.
NRI colony వాసులకు వస్తుందా? ఎన్ఆర్ఐ కాలనీ వాసులకు బతుకమ్మ శుభాకాంక్షలు. ఈసారి మా కాలనీలోని ఆడపడుచులు అయినా ఆడబిడ్డలు అయినా కానీ ఈసారి ఘనంగా హిందూ సాంప్రదాయాన్ని ఉట్టిపడేలా బాగా జరుపుకున్నారు. ఇలాగనే ప్రతి పండుగ కూడా ఇలాగనే అందరం కలిసి జరుపుకుంటే బాగుంటుంది. ఈ కాలనీలో ప్రతి పండుగని చాలా ఘనంగా చేస్తున్నాము. ప్రతి పండుగను కూడా ఇలాగనే చేసుకుంటే బాగుంటుంది. అందరూ కలిసికట్టుగా ఉండి ఏ పనైనా మనం చేయాలంటే కూడా అందరూ కలిసి చేస్తేనే బాగుంటుందని నా ఉద్దేశము. అలాగనే మాకేందంటే కొన్ని పెండింగ్ పనులు ఉన్నాయి, అవి కూడా మేము అతి తొందరలోనే అది సాధించుకుందామని అనుకుంటున్నాము. అది తప్పనిసరిగా కొన్ని పనులు అది కూడా నెరవేర్చుకొని అవి అందరం కలిసి చేసుకుంటే బాగుంటుందని నా మనవి. ఇంకోటి ఏంటంటే ఈ సంవత్సరము ఇంత ఘనంగా చేసుకోవడం ఏంటంటే కాలనీలోని ఆడబిడ్డలు బాగా మాకు సహకరించి ఈ పండుగని చాలా ఘనంగా జరుపుకున్నాము. దీనికి సంతోషంగా భావిస్తూ ముగిస్తున్నాను.